శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight. Karkataka రాశి జాతకులు, మీ ఈ రహస్యం బయటపడబోతుంది. ఇలా జరగబోతుంది. ఏమిటి ఆ రహస్యం, ఏం జరగబోతుందనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రాశిలో జన్మించిన వారికి జ్యోతిష్యంలో గ్రహాల ప్రభావం ఈ రోజు ఇలా ఉండబోతుంది. మీరు మీ జీవితాన్ని తిరిగి నియంత్రణలోకి తీసుకోండి. పిచ్చాపాటి ఆలోచిస్తున్నారు, పక్కన పెట్టేయండి. ఇతరులు ఏమి ఆలోచిస్తున్నారో, ఏం చెప్తున్నారో అని చింతించడం మానేయాల్సిన సమయం ఇది. బదులుగా మీ సొంత అవసరాలు, మీ కోరికలను బాగా అర్థం చేసుకోవడానికి, ఒక విశ్వాసమైన నిర్ణయానికి రావడానికి స్వీయ విశ్లేషణకు కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నిర్ణయాలు మీపైన మానసికంగా ఆధారపడిన వారిని బాధించకుండా ఈ రోజు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున ఉత్సాహము చాలా వరకు ఉత్సుకత పెరగడం ప్రారంభమవుతుంది. ప్రశాంతంగా, నిర్మలంగా ఉన్నట్లుగా ఉంటారు. మీ ప్రశాంతత, మీ మనసు యొక్క స్థిరత్వం మీకు ఎంతో ఆశగా ఎదురు చూసిన వాటిని సాధించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఏ రకమైన వ్యాపార చర్చలకైనా ఈ రోజు గొప్ప రోజు అవుతుంది. ఈ రోజు ప్రత్యర్థులను కలుసుకోవచ్చు, కానీ మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే శక్తి ఎవ్వరికీ లేదు. ఈ రోజు మీ ఉద్యోగం, కెరియర్, కుటుంబ సభ్యుల మధ్య సమతుల్యత పాటించేందుకు చాలా మంచి సమయం. కొద్ది రోజులుగా రెండు రకాల డిమాండ్లతో ఉంటున్నారు. కొన్నింటిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఈ రోజు అలా చేయడం వల్ల చాలా కష్టం. ఒకటి లేదా మరొకటి ఎంచుకోవాల్సి ఉంటుంది. రెండింటిలో ఏదో ఒకటే చేయాల్సిన అవసరం వస్తుంది. కుటుంబంతో వ్యూహాత్మకంగా వ్యవహరించిన ప్రస్తుత పని సమస్యలపై దృష్టి పెట్టడం ఉత్తమం. పనిలో సమస్య, దానివల్ల కలిగే ఇబ్బందులు నివారించడానికి గతం నుంచి నేర్చుకున్న కొన్ని పాఠాలు ఉపయోగించుకోగలుగుతారు. మీ ఆచరణాత్మక అనువర్తనం, త్వరగా ఆలోచించే సామర్థ్యం ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది మరియు కొత్త ఉత్తేజకరమైన కెరియర్ అవకాశాలు ఈ రోజు కలగొచ్చు. ఫలితం లేకుండా అవకాశాలను వదులుకోవద్దు. చిన్నదైనా కూడా మీకు వచ్చేటటువంటి మార్పుని ఆలోచించండి. పని ఒత్తిడి, విభేదాలు కొంత ఒత్తిడి, టెన్షన్ ఇస్తాయి. మీరు సమయానికి, ధనానికి విలువ ఇవ్వాల్సి ఉంటుంది. లేనిచో రానున్న రోజుల్లో కూడా సమస్యలు, పరీక్షలు ఎదుర్కొనక తప్పదు.
సర్వదా మీ యొక్క స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తారు. ఈ రోజు జరగాల్సిన పని వాయిదా ఈ రోజు జరగాల్సిన పని వాయిదా పడ్డం వల్ల కూడా కాస్త నిరాశ ఎదుర్కోవచ్చు. మీ జీవితంలో అత్యంత అద్భుతవంతమైన రోజు మాత్రం ఇదే అవుతుంది. ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో కానీ ఎక్కడైనా కుటుంబ సభ్యుల మధ్యలో కానీ సమయాన్ని గడుపుతారు. ఈ రోజు అవ్వని పని ఏదీ లేదు. మీ మీద మీకు ఒకంత ఎక్కువగా నమ్మకం అనేది ఏర్పడబోతుంది. జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే ఏ పని అయినా చివరకు తల క్రిందులు అవనుంది తెలుసుకోండి. ఏదైనా ప్లాన్ చేసే ముందు జీవిత భాగస్వామి సలహా తీసుకుని చెయ్యండి. మంచి ఆరోగ్యం కోసం నిత్యము కూడా పాటుపడండి. ధనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా మనకి చాలా ముఖ్యం. బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం ఈ రోజున మీకు బాగుంటుంది. ఆరోగ్యపరంగా, రెండవది సంపద పరంగా మీకు బాగుంటుంది. కుటుంబము, ప్రేమ సంబంధిత విషయాల్లో కాస్త వివాదాలు ఉండొచ్చు. జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయండి. అంతా మంచి జరుగుతుంది.